అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ముందుగా ఇక్కడ ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారి యొక్క పరిస్థితి చూసినట్టయితే మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ధనుస్సు రాశికి చెందింది. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి చూసినట్టయితే మనకు ముఖ్యంగా గ్రహస్థితి తృతీయంలో అంటే ద్వితీయంలో నుంచి రవి తృతీయ స్థానంలో సంచారము, అట్లానే బుధుడు కూడా తృతీయ స్థాన సంచారము, అట్లానే శని కూడా తృతీయ స్థాన సంచారము, చతుర్థమందు శుక్రుడు రాహు సంచారము, షష్టంలో గురువు, సప్తమంలో కుజుడు వక్రీకరించినటువంటి సంచారము, అట్లాగే కేతువు వీరికి దశమ స్థానంలో సంచారం. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా రవి తృతీయంలో మారేటప్పుడు ఏదైతే ఫిబ్రవరి పదమూడు ఉత్తరార్ధం బాగుంది, పూర్వార్ధం బాగలేదు. ఉత్తరార్ధం అంటే తర్వాత పదిహేను రోజులు ఏవైతే పద్నాలుగు రోజులు ఉంటాయో ఫిబ్రవరి మాసంలో అవి బాగున్నాయి. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి ముఖ్యంగా ఈ బుధుడు ప్రతికూలంగా ఉన్నాడు, రవి అనుకూలంగా ఉన్నాడు, శని కూడా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏదైనా వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఏదైతే పెట్టారో దాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. కరెక్ట్ సమయం ఇది. ఎందుకంటే ఫ్యూచర్లో వీళ్ళు కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి పెట్టినటువంటి డబ్బుని ఎంతవరకు పెడతారో దాన్ని రిటర్న్ వాపస్ తీసుకోవటం అనేది మంచిది. ఈ ఇబ్బందులు పడకుండా ఉంటారు ఇధ పూర్వ ఇక తర్వాత తర్వాత
ఈ స్టాక్ మార్కెట్లోను రియల్ ఎస్టేట్లోను పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన మాసమే అంటారు గురుగారు?
ఈ మాసము పర్వాలేదండి, ఆదాయం మించినగా పెట్టకూడదు. ఎందుకంటే మీ ఆదాయం చూసుకోండి, మీకు ఎంత వస్తుంది, లాభం ఏంటి, ఎందుకంటే తద్వారా పెట్టుకోండి. ఎందుకంటే రాబోయే స్థితి అంత మంచిది కాదు కాబట్టి ఈ మాసం బాగున్నా కూడా వచ్చే మాసం మనకు అనుకూలంగా ఉండాలని ఏం లేదు. కాబట్టి ఈ మాసంలో మీరు పెట్టుకోవాల్సినటువంటి కూడా ఆదాయం మించిన ఖర్చులు పెట్టుకోకండి. ఆదాయం ఎంత ఉంటే దానికి తగ్గట్టుగా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి.
ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదన్నా మంచి న్యూస్ ఏదన్నా ఉందా ఈ మాసం?
ఉద్యోగానికి ఎవరైతే వెళ్తున్నారో వితండవాదం చేయకుండా ఉద్యోగం చేసుకోండి. ఉద్యోగంలో ఉన్న వాళ్ళైతే. వ్యాపారంలో ఉండేటువంటి వారు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకండి. పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే అది పెరిగిపోయి ఉన్న వ్యాపారం కోల్పోవటం కానీ ఉన్న మంచి పేరు వెళ్ళిపోవటం కానీ జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకోవటము, తర్వాత డబ్బులు కూడా అదుపులో పెట్టుకోవటం అనేది ఖచ్చితంగా సూచితంగా కనపడుతుంది. అంటే అట్లా ఆరోగ్యం కూడా, ఎందుకంటే ఈ మూడు కూడా రాబోయే మాసం ఒక బీజం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బీజాన్ని మీరు ముందరే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు దానికి ఫ్రస్ట్రేషన్ అయిపోకండి. ఇంకా కాలం మనకున్నదని మీరు ముందరకెళ్ళాలి తప్ప ఏదో ఇప్పుడే మనకు అయిపోతుందేమో, ఇప్పుడు పెట్టేస్తే మళ్ళీ తర్వాత పెట్టుకోలేమేమో అని ఆలోచన పడకూడదు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ ఆర్థికంగా మీరు ఎంతవరకు ఒక రూపాయి ఉంచుకునే ప్రయత్నం చేయండి. కానీ ఉన్న డబ్బులు మొత్తం దారి పెట్టేసేసి స్ట్రక్ అయిపోయాయో స్ట్రక్ అయిపోయినాయో అక్కడ పెట్టేసాము రావట్లేదే అని ఒక యోచన అనేది చేయకూడదు. ఎందుకంటే పెట్టుకునేటప్పుడే ఉండాలి ఆలోచన. డబ్బులు పెట్టేసిన తర్వాత అయ్యో మనం ఇన్స్టిట్యూట్ పెట్టాము మనకి లాభాలు వస్తాయనుకుంటాం, కానీ కొంత లాభాలు అనేది స్తబ్దుగా ఉండే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచి ఆర్థిక విషయాల్లో.
పెళ్ళిళ్ళు కావచ్చు, ఇంకా కొత్త స్థలాలు ఎవరన్నా కొనుక్కునేవారు కావచ్చు, ఏదన్నా ఒక అడుగు ముందు పడే అవకాశం కనిపిస్తుందా గురుగారు?
స్థలాలు కొంటారు కానీ వివాదరహితంగా ఉన్నాయా లేవో చూసుకోవాలా ఒకటి. శుభ కార్యక్రమాలకు సంబంధించి ఒకటి రెండు రెండు సార్లు ఆలోచన చేయండి. ఎందుకంటే మీరు చెప్పేది వినేది ఒకటి ఉండొచ్చు, అక్కడ జరిగేది ఇంకోటి ఉండొచ్చు, మోసపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మోసపోతారు.
మోసపోయే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది.
ఎందుకంటే శుక్రుడు రాహు అనేటువంటిది చతుర్థ స్థానంలో ఉండటం వల్ల అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా సుఖంగా ఉండేటువంటి జీవితాన్ని చూస్తారు, కానీ తర్వాత కష్టతరమైనటువంటి జీవితం కూడా ఉంటుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అన్ని విషయాలు తెలుసుకోవడం మంచిది. తొందరపడేసి ఇప్పుడు బాగుంది కదా చేసేసుకుందాం, మ్యారేజ్ కావచ్చు, లేదా స్థలంలో లిటిగేషన్లో ఉన్నా కానీ తర్వాత పరిష్కారం చేసుకోవచ్చు రూపాయి ఇచ్చన్నా అంటే ఈ విషయాలు ఎలా ఉంటాయంటే మీరు లైట్గా తీసుకుంటారు, కానీ లైట్గా తీసుకున్నా కానీ స్ట్రాంగ్గా ఫ్యూచర్ ఇన్ సెన్స్ మీకు సలహాలు మీకు ఆలోచన లేకపోతే వేరే వాళ్ళ ఆలోచనలు కానీ వేరే వాళ్ళ సలహాలు ఒక ఇప్పుడు సెకండ్ ఒపీనియన్కి వెళ్తే మంచిది. మీరు సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండా మీ ఒపీనియన్తో మీరు వెళ్ళిపోవడం అనేది మంచిది కాదు కదా. సెకండ్ ఒపీనియన్ తీసుకోవడం మంచిది ఏ విషయంలో అయినా తీసుకొని తద్వారా ముందరకు వెళ్ళటం అనేది మంచిది. ఎందుకంటున్నా అంటే ముందు జాగ్రత్త చర్య అంటే నష్టపోతాము అనే విషయం మీకు తెలుసు ఉంది కాబట్టి దాని జాగ్రత్తలు తీసుకోవడమే జ్యోతిష్ శాస్త్ర ప్రధాన అంశం.
ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేయగలగాలి.
అందుకనే
గురువులైనా కూడా ఎవరైనా సరే ముందు జరగదాన్ని చెప్పి ముందుగా వాళ్ళు అలర్ట్ చేయడం కావచ్చు, రెమెడీస్ కావచ్చు అని చెప్తే వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉంటారు.
ఈ జ్యోతిష్ శాస్త్రం అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే ఇది తెలుసుకొని ఏం చేస్తాం అనుకుంటారు. ప్రికాషన్ రెమెడీస్ అనేవి ఏవైతే అవి ప్రధానంగా చూడాలండి. ఎందుకంటే మీకు ఇది సందర్భం కాబట్టి చెప్తున్నాను, ధనుసు రాశి వారికి సందర్భోచితంగా వ్యవహరించాలి కాబట్టి మీరు ప్రికాషన్ స్టెప్స్ డ్యామేజ్ కంట్రోల్ అయ్యే పరిస్థితి చూసుకోండి. కానీ విపరీతంగా డ్యామేజ్ అయ్యే పరిస్థితి అంటే సొంతంగా మీరే వెళ్ళి ప్రతి విషయాన్ని కులంకషంగా పరిశీలన చేయండి. వేరే వాళ్ళ యొక్క సలహాలు కానీ వేరే వాళ్ళ యొక్క అక్కడ ఇది చేస్తే అయిపోతుందని మీకే లాభాలని వాళ్ళు అంటూ ఉంటారు, కానీ మీరు స్వయంగా ఆ రంగంలో దిగి చూసుకోవడం అనేది మంచిది. వాళ్ళు చెప్పిన మాటలు వినటం వల్ల మీరు ఏదో అయిపోతుంది, ఇవాళ అయిపోతుంది, రేపు అయిపోతుంది కాదు, మీరు అవుతుందా కాదా మీరు వెళ్ళి చూసుకుంటే మీకే తెలుస్తుంది. కాబట్టి వేరే వాళ్ళ మాటలు నమ్మడం, దాని ద్వారా మోసపోవడం జరిగి ఆ డ్యామేజ్ కాకుండా చూసుకోండి పేరు. ఎందుకంటే పేరు అత్యధికంగా చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషికి. వ్యాపారంలో కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, ఒక్కసారి పేరు పోతే మళ్ళీ పొందలేమనేది పరిస్థితి. మంచి రావాలంటే ఎన్నో సంవత్సరాలు పడుతుంది, చెడు రావాలంటే క్షణంలో జరుగుతుంది. అది ఆలోచన చేసి ముందుకు వెళ్ళటం మంచిది ధనుసు రాశి వారికి. కాబట్టి మీరు ఒకటే విషయం చెప్తున్నది ఏంటంటే, సొంత వాళ్ళు కావచ్చు, పరాయి వాడు కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర అలర్ట్గా ఉండడం అనేది మంచిది. తద్వారా మీరు మీ ఆలోచన ధోరణి ఎలా ఉంటే అలా ముందుకు వెళ్ళటం మంచిది.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ధనుసు రాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
ఈ ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా నవగ్రహ ధాన్యదానాలు ఇవ్వటం కానీ, నవగ్రహ హోమం యథాశక్తిగా చేసుకోవటం కానీ, నవగ్రహ ప్రదక్షిణాలు ఒక నలభై ఒక్క రోజుల పాటు వాళ్ళు చేసుకోవటం కానీ, హనుమాన్ చాలీసా నిత్యం పఠించడం, లేదా తర్వాత వెంకటేశ్వర స్వామికి తదనుగుణంగా ఏదైనా ప్రత్యేకంగా గుడి దర్శనం చేసుకోవటం. అంటే ఇప్పుడు మనకు కొన్ని క్షేత్రాలు ఉన్నాయి, మన్నెంకొండ కావచ్చు, కొన్ని క్షేత్రాలు చిన్న తిరుమల కావచ్చు, అంటే ఏలూరు, అట్లాంటి కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్ర వైష్ణవ క్షేత్ర దర్శనంతో పాటు ఈ శైవ క్షేత్ర దర్శనాలు మా మనకు మాఘమాసంలో పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి కానీ, ఇట్లా ఈ తిథులు ఏవైతే ప్రత్యేకమైన తిథులు ఉంటాయో ఆ తిథుల్లో దైవానికి కేటాయించడం చాలా మటుకు చాలా మంచి కాలంగా గోచరిస్తుంది. ఆ పుణ్యం మిమ్మల్ని డ్యామేజ్ నుంచి కాపాడుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ధనుసు రాశి వారు. మనకు రాబోయేటువంటిది ఈ మాఘమాసం ఫిబ్రవరి నెల. ఈ మాఘమాసంలో అందరికీ తెలిసినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మొదటి శుభమాసంగా అందరూ మాఘాది పంచమాసాలు పెళ్లికి కానీ శుభ కార్యక్రమాలకు కానీ చాలా ఉపయోగకరంగా అనేకమైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన మాసంగా మాఘమాసం చెప్పబడింది. ఎందుకంటే శివమహాపురాణంలో చెప్పబడిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను ఈ మాఘమాసంలో విశేషం గురించి. ముఖ్యంగా భీష్మ పంచక వ్రతం. ఈ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉంటుందో ఎవరైతే సంతానం లేనటువంటి వారు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తే కనుక సంతానం కలుగుతుందని శివమహాపురాణంలో తెలుపబడింది. అట్లానే మనకు పుత్రదా చతుర్థి అని చెప్పి ఒకానొక చతుర్థి తిథి కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే సంతానం అటువంటిది ఎవరికైతే చాలా ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యంలో కూడా సంప్రదిస్తూ ఉండేటువంటి వారికి ఈ యొక్క మాసం మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంతానవంతులు కావాలనుకునేటువంటి వారు ఈ భీష్మ పంచక వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకు పితృ సంబంధమైనటువంటి ఏదైతే మనకు పితృశాపాలను అంటాము, ఇటువంటివన్నీ కూడా మనకు ఈ మాఘమాసం పౌర్ణిమ మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈ మహామాఘి ఏదైతే ఉందో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం చేసి లలితా సహస్రనామ పారాయణం చేసుకొని నవనీతాన్ని కానీ పాయసాన్ని కానీ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా మనకు ఉత్తర పీఠిక లలితా సహస్రనామాలు ఉత్తర పీఠికలో ఉంది. ఆ ఉత్తర పీఠిక మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలు కానీ ఎన్ని నెలలు చేస్తే ఈ ఫలితం వస్తుందో కూడా చెప్పబడింది. అలా శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అట్లాగే మీకు ఈ భీష్మ ఏకాదశి అని, అట్లానే మనకు మహామాఘి అని, మహాశివరాత్రి, ఇలా పర్వదినాలన్నీ కూడా ఈ మాఘమాసంలో వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కూడా అనేక పుణ్య కార్యక్రమాలు నెరవేర్చుకుని, అందులో మాఘ స్నానం అంటారు. ముఖ్యంగా మనకు మాఘ పురాణం కూడా ఉంది. అంటే పద్మపురాణ అంతర్గతంగా ఈ యొక్క మాఘ పురాణం కూడా ఉంటుంది. అంటే పద్మపురాణంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఆ ఎక్కువగా వైశాఖ మాసంలో కానీ, అట్లానే మనకు కార్తీక మాసంలో కానీ, ఇట్లా మాఘమాసంలో కానీ ఈ పురాణాలు మన అందులోంచి తీసుకోబడింది. ఈ స్కాంద పురాణంలో కొంత, అట్లానే పురాణం మరి పద్మపురాణంలో కొంత ఆ భాగాలు తీసుకొని ఈ పురాణాలు ఏర్పడినాయి. కాబట్టి ఈ మాఘ పురాణం కూడా మనకు స్నానాల గురించి తెలుపబడింది విశేషంగా. కాబట్టి ఎవరికైతే అవకాశం ఉంటుందో సముద్ర స్నానం అనేది చాలా విశేషము.